VTV Telangana news కి స్వాగతం. ఎల్బీ నగర్ చింతలకుంట అభ్యుదయ నగర్లో వ్యవస్థాపకులు అనిల్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మాస్టర్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో క్రాష్ కోర్సులో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థాపకులు అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద షార్ట్ టర్మ్ క్రాష్ కోర్స్ అనుభవజ్ఞులైన అధ్యాపకులతో అందుబాటు ఫీజుతో డే స్కాలర్ అండ్ హాస్టల్ సదుపాయంతో అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎల్బీ నగర్లో పరిధిలో మేమే నెంబర్ వన్ అని, జనవరిలో జీఈఈ మెయిన్స్లో తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఆరు శాతం వచ్చిందని అన్నారు. ఇంటర్లో మంచి ఉత్తీర్ణతతో పాస్ అయిన వారికి మంచి రాయితీ ఉంటుందని అన్నారు. కావున ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని, మరిన్ని వివరాల కొరకు గూగుల్లో masters group of institutions dot in అని టైప్ చేస్తే తెలుస్తాయని అన్నారు. ఫోన్ ద్వారా అయితే eight zero nine six double zero double five five two నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, మాస్టర్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ని. మాకు రెండు బ్రాంచ్లు ఉన్నాయండి, ఎల్బీ నగర్ అండ్ చింతల్కుంట. ఎల్బీ నగర్లో ఎక్స్క్లూజివ్ గర్ల్స్ క్యాంపస్, చింతల్కుంటలో ఎక్స్క్లూజివ్ బాయ్స్ క్యాంపస్. మొన్న వచ్చిన మెయిన్స్లో మాకు ninety nine point seven six percentage వచ్చింది. ఎల్బీ నగర్ జోన్లో మాదే నెంబర్ వన్ అండి. ఇప్పుడు మాకు క్రాష్ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మండే నుంచి క్రాష్ కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఎక్సలెంట్ షెడ్యూల్, మంచి లెక్చరర్స్ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎంసెట్లో కూడా మేము టాప్ చేసినాం. Three fifty below five thousand twelve members ranks తెప్పించాము. ఈసారి కూడా మా టార్గెట్ అదే ఉంది. సో మీరు కాంటాక్ట్ కావాలనుకున్న వాళ్ళు eight zero nine six double zero triple five two నెంబర్ను కాంటాక్ట్ చేయండి. అందరికీ నమస్కారం.
మన అడ్రస్ ఎక్కడ?
మనది ఎల్బీ నగర్లో గర్ల్స్ క్యాంపస్ అండి, చింతల్కుంటలో బాయ్స్ క్యాంపస్.
మన గూగుల్లో కూడా ఏమైనా సెర్చ్ చేస్తే దొరుకుతుంది.
Masters group of institutions dot in అని సెర్చ్ చేస్తే మా వెబ్సైట్ను కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అలాంగ్ త్రూ మా ఆ, ఇది అడ్రస్ కూడా మీరు పొందుతారు.
అంటే ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు షార్ట్ టర్మ్ అయితే థర్టీ థౌజండ్ విత్ రెసిడెన్షియల్ అండి. డే స్కాలర్ అయితే twenty thousand. As well as మాది జూనియర్ ఇంటర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఫ్యూ సీట్స్ ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. దానిలో ఐఐటి అడ్వాన్స్ బ్యాచ్ మేము ఏప్రిల్ ఎండింగ్లోనే స్టార్ట్ చేస్తున్నాము. దాంట్లో హాస్టల్ అయితే టూ ల్యాక్స్ ఉంది. డే స్కాలర్ అయితే వన్ ల్యాక్ టెన్ థౌజండ్ దాకా ఉంది. ఇంకా మీరు ఆ, పే- పిల్లల యొక్క ఏదంటారు ఉత్తీర్ణత మంచిగా ఉందనుకోండి, మేము దాంట్లో కూడా డిస్కౌంట్ చేయాలనుకుంటున్నాము. మాకు మంచి చదివే పిల్లలకు ఇంకా ప్రోత్సహించి వాళ్ళకు మంచి ర్యాంకులు తెప్పియాలనుకుంటున్నాం. Thank you అండి.